నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో నూతనంగా నిర్మాణం చేపట్టిన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పాడా కార్యాలయంలో పాడా ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక సోమవారం చేపట్టడం జరిగింది. అయితే ప్రజలకు ముందస్తు సమాచారం ఇవ్వకుండా కార్యక్రమం చేపట్టడం అధికారుల సుమనలోపమని ప్రజా సంఘాల నాయకులు, ఏఐటియుసి, సిఐటియు కార్మిక నాయకులు సాకా రామకృష్ణ, కుంచె చిన్నపిడిని ప్రశ్నించారు.
ఇప్పుడు వెళ్ళి ప్రజా సంఘాలకు వెళ్ళి అడిగితే మేము పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాము అని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఇది పేపరు ఎంతమంది పిఠాపురం పట్టణంలో కానీ రూరల్ గ్రామంలో కానీ ఎంతమంది నివాసం ఉంటున్నారు, ఎంతమంది పేపర్ చూస్తారనేది మా సమాచారం తెలియజేయాలని చెప్పేసి అధికారులు అడిగాము. ఇక మీదట మేము వారం వారం ఇక్కడే ఉంటామండి, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేస్తాం మేము పీడీగా అని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. ఒక్కసారి కానీ మీరందరూ కూడా అక్కడ పరిశీలన చేస్తే మాత్రం గదిలో సుమారు పదిహేను మంది ఇరవై మంది పట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే గదుల్లో కూడా ఆఫీసర్లు కూడా చాలా ఇరుగ్గానే కొంతమంది ఆఫీసర్లు నుంచోని కూడా ఈ పని చేయవలసిన పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఇదేంటంటే మనం ఈ ప్రజా సంఘాలుగా ఏం చెప్పామంటే విశాలమైన గదులు ఉండాలండి, ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడానికే గేటు దగ్గర గుంపులు గుంపులుగా ఉండకూడదు, ఒక లైన్ క్రమం పద్ధతి పాటించండి, తర్వాత ఇక్కడ ఒకరు కూర్చుంటే ఒకరు కూర్చుండే పరిస్థితి లేదు అని చెప్పేసి మేము ఇటువంటి ఇరుగు గదుల్లో ప్రజా సమస్యల వేదిక అనేది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే అధికారులు కూడా ముందస్తు సమాచారం ఇచ్చి ప్రజలు ఏ సమస్యల మీద అర్జీ తీసుకుంటారో, ఏ సమస్యలు పరిష్కరిస్తారో, ఏ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారో అనేది వివరంగా ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి పత్రికా మీడియా ముఖంగా తెలియజేసి ఇటువంటి సమస్యలు పెట్టడం మాకు ఆనందకాయమే. అది అదే కాదు, పెట్టడం కాదు, సమస్యలు కూడా పరిష్కారం చేసి చర్యలు చేపట్టాలని చెప్పేసి అధికారులు కూడా కోరటం జరుగుతుంది.
ఇప్పుడు మీరు అడిగారు కదా అధికారిని, బిల్డింగ్ సరిపోలేదని ఏమని సమాధానం ఇచ్చారు?
సెంటర్కి వచ్చాను. ఆగండి, ఆగండి, ఆగండి. చెప్పండి.
ఈరోజు పిఠాపురం పట్టణంలో పాడా కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార పరిష్కార వేదికని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎటువంటి సమాచారం ముందస్తు సమాచారం ప్రజలకు ఇవ్వకుండా ఈ కార్యక్రమం అధికారులు ఏర్పాటు చేసి ఒక ఇరుకు ప్రదేశంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అధికారుల కంటే ఆ పార్టీ యొక్క నాయకులు అడవాడి ఎక్కువ కనపడతా ఉంది. ఏదే ఏదైనా విషయం అడిగితే అధికారుల కంటే ముందు పార్టీ నాయకులే సమాధానం చెప్తా ఉన్నారు. సమాచారం ముందస్తు సమాచారం ప్రజలకు అందించారని మేము అడుగుతుంటే మేము జనసేన కార్యకర్తలుగా ప్రజల్లో తీసుకెళ్తామని అని అంటున్నారు. ఇక్కడ పరిష్కరించవలసింది పార్టీ నాయకుల అధికారులా అని అడుగుతూ ఉన్నాం. మేము అడిగేది అధికారులను అడుగుతున్నాం, ముందస్తు సమాచారం ప్రజలకు తెలియపరిచారా? ప్రజా సమస్యల మీద ప్రజలు వస్తారు కదా, ఇది అధికారులకి ఏర్పాటు చేసుకున్నారా లేదంటే అధికార ప్రజల గురించి ప్రజా సమస్యల మీద ఏర్పాటు చేశారని అడుగుతుంటే ఈ జనసేన కార్యకర్తలు అందరూ వచ్చేసేసి ఏర్పాటు చేసి ఇక్కడ అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాం, ఇది అధికారులు రెస్పాన్సిబిలిటీ, నాయకులు ఎవరు ఇక్కడ? ఈ అధికారులతో కూడా సమానంగా ఇదైపోయి సమాధానం చెప్తుంటే ఇక్కడ అధికారులు చెప్పాలో పార్టీ నాయకులు చెప్పాలో ఇక్కడ అర్జీదారులు తర్జన భర్జన పడతా ఉన్నారు. కాబట్టి ఒక క్రమశి ఒక క్రమశిక్షణ పద్ధతిలో ఏర్పాటు చేయాలి పద్ధ ఇది అధికారులు రెస్పాన్సిబిలిటీ కనుక అధికార పరిధిలోనే జరగాలి. ఇక్కడ విశాలంగా ప్రజలు వచ్చి తమ తమ సమస్యలను స్వచ్ఛందంగా తెలుపుకోవడానికి అవకాశం కల్పించాలని మేము ప్రజా సంఘాలుగా అధికారులను కోరుతా ఉన్నాం.